నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ నేను మామిడికాయ తురిమిన pachadi చూపించబోతున్నాను. ఇన్స్టెంట్గా చేసుకొని అప్పటికప్పుడు తినేసేయచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది, అన్నంలోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి, అన్ని టిఫిన్స్లోకి కాదు కానీ నాకు నచ్చేది మాత్రం ఇడ్లీలోకి బాగుంటుంది. అలాగే పప్పంగులు చేసుకుంటాం కదా, దాంట్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నెల రోజుల పైనే నిల్వ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఉంటుంది, టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. తడి తగలకుండా చక్కగా జాగ్రత్త చేసుకోవాలి. అప్పటికప్పుడు దాదాపు అంత పది నిమిషాలు అయిపోతుందండి, ఐదు నుంచి పది నిమిషాలు అయిపోద్ది అనమాట మనకి. ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూపించేస్తాను మీకు.
చూసారండి ఎంత బాగుందో pachadi, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. చూస్తే నా నోట్లో నీళ్లు ఊరిపోతా ఉన్నాయి. పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. మామిడికాయ తురిమిన pachadi ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా అయితే ఈ మామిడికాయలన్నీ కూడా నేను శుభ్రం చేసేసుకున్నాను అనమాట. ఈ వెనకాల ఇవి చెక్కు ఉంటుంది కదా, ఇది తొడిమి కాడ మనం కట్ చేసేసుకోవాలా, లేకపోతే వసగా ఉంటుంది. నేనైతే వీటికి చెక్కు తీసేస్తానండి, ఎందుకంటే కొంచెం నల్లగా ఉన్నాయన్నమాట, తీసేస్తాను. లేకపోతే చెక్కుతో పాటు కూడా వేసుకోవచ్చు. కొంచెం వగరుగా ఉందన్నమాట చెక్కు, నాకు ఆల్రెడీ వండాను అనమాట పప్పులోకి వేసి, అందుకని చెక్కు తీసేస్తాను. ఇలా తొడిమిని తీసేసుకుంటే ఆ తర్వాత చెక్కు కూడా తీసేసుకుంటాను. అన్నీ తీసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇలా చెక్కు తీసుకుని తురిమేస్తాను. తురుముకొని చేసుకోవచ్చు, ముక్కలు కట్ చేసుకుని రోట్లో వేసుకుని దంచుకొని వేసుకోవచ్చు, రోలు కానీ లేకపోతే మిక్సీకి వేసేసుకోవచ్చు అనమాట. ఆ ముక్కలు కనుక అయితే ఇలా తురిమింది అయితే ఒక టేస్ట్, ముక్కలు కట్ చేసుకుని అలా చేసుకునేది అయితే ఇంకొక రకమైన టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలా మామిడికాయలతోటి, పచ్చి మామిడికాయలతోటి చాలా వెరైటీస్ చేస్తాం నెల్లూరు వాళ్ళు. అంటే ఇన్ని రకాలుగా అంటే ఇన్ని రకాలుగా అంటే రకరకాల కూరల్లో వాడతాం అనమాట. బాగా మేము వాడినంత ఇదిగా ఎవరు వాడరేమో అని అను అని నా అభిప్రాయము. అన్నీ చాలా కూరల్లో వాడతామండి. అందరూ మామూలుగా ఇలా పచ్చళ్ళు, ఊరగాయలు, ఒక టమాటా పప్పు, అదేమంటారు పప్పులోకి అలా వేసుకుంటాము. కానీ మా వాళ్ళైతే చాలా రకాల కూరల్లో వేస్తామన్నమాట మేమైతే మామిడికాయని. మామిడికాయ సీజన్ వచ్చిందంటే ఇంకా మామిడికాయ లేని కూర ఉండదన్నట్టు ఉంటుంది అనమాట ప్రతి ఇంట్లో కూడా. సంవత్సరం అంతా దాదాపు దొరుకుతాయి. ఎండాకాలంలో అయితే ఇంకా మాకు ఆ టైంలో తప్ప మిగతా అంతా కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి. అయినా కూడా సంవత్సరం అంతా దాదాపుగా మాకు దొరుకుతూనే ఉంటాయి అన్నమాట మామిడికాయలు. ఈ పచ్చి మామిడికాయలు మొత్తం ఇలా చెక్కు తీసేసి చూపిస్తాను. ఇంకో మామిడికాయలు అయితే చెక్కు తీసేసుకున్నానండి. ఇక తురిమేసుకుంటాను నేను. ఇలా పెద్ద రంధ్రాలు ఉండే వైపు చెక్కు తీసుకుందామండి. మామిడికాయ పులిహోర, ఇలా పచ్చళ్ళు, ఊరగాయలు పెట్టుకోవడం అప్పటికప్పుడుగా చేసుకున్న pachadi అనమాట ఇది. ఇదైతే దాదాపు నెల రోజుల పైనే ఉంటుందండి, నిల్వ తడి తగలకుండా ఉంటే. ఏం నాన్న అక్కడ పెట్టేపో. ఇలా మొత్తం తురిమేసుకోవాలి.
ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే మాత్రం రెండు నెలలైనా పాడవకుండా ఉంటుంది అనమాట. తడి తగలకుండా ఉంచుకోవాలైతే మీరు. నాకైతే పచ్చడి ఒక వారం రోజుల్లోనే అయిపోద్ది. అంతా తురిమిన తర్వాత మీకు చూపిస్తాను. మొత్తం అయితే తురిమేసుకున్నాను. ఈ విధంగా కొలతేసి చూపిస్తాను మీకు ఎంత వచ్చిందో. ఈ తురిమేసిందంతా కూడా బౌల్లో కొలత ప్రకారం చూపిస్తాను. వన్ కప్ వచ్చింది. అలాగే అంటే సుమారుగా రెండు కప్పులు వచ్చేసింది. రెండు కప్పులు వచ్చిందండి. కొలత ప్రకారం చూపించాను అనమాట మీకు. ఇలా రెండు కప్పులు తురిమింది వచ్చింది కదా. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టేసి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు, అలాగే ఒక టీ స్పూన్ వచ్చేసి ఆవాలు. ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకోండిలే, అది ఇది ఈక్వల్గా తీసుకున్నాను. కొంచెం దోరగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా దోరగా చటపట్లాడతాయి కదా, అంతవరకు కూడా ఫ్రై చేసుకుందామండి. మంచి స్మెల్ వస్తాయి అన్నమాట మెంతులు. చూడండి చిటపట్లాడుతున్నాయి, వేగిపోయినాయి. తొందరగా వేగిపోతాయి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి మనం. చూడండి డ్యాన్స్ చేస్తున్నాయి ఆవాలు. అంతే వేగిపోయింది. రోట్లు చల్లారిన తర్వాత రోట్లో వేసుకొని నేను పొడి చేసుకుంటాను. రోట్లో వేసేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి మనం. చూడండి మెత్తగా పొడి అయిపోయింది. బౌల్లోకి తీసేసుకుంటున్నాను. పొడి అయ్యేసరికి క్వాంటిటీ ఎక్కువగా కనపడుతుంది మనకి. ఇక్కడ కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను. జస్ట్ అట్లా పొట్టుతో పాటే, కావాలంటే పొట్టు తీసుకొని కూడా వేసేసుకోవచ్చు మీరు. ఇలా జస్ట్ అట్లా ఇలా చెత కుట్టుకున్నాను అనమాట. ఇలా కచ్చపచ్చగా దంచేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకుంటాను నేను. ఆయిల్ మాత్రం కొంచెం ఒక మూడు నాలుగు చెంచాలు, పెద్ద చెంచాలతో తీసుకుంటున్నాను అనమాట నేను. బాగా వేడెక్కనిద్దాము.
కొన్నిటికి మాత్రం ఆయిల్ కొంచెం ఎక్కువ పడితేనే బాగుంటుందండి. ఈ తాలింపులో వచ్చేసి ఆవాలు వేడెక్కిన తర్వాత వేద్దాము. బాగా వేడెక్కిపోయాక వేస్తున్నాను. కొన్ని జీలకర్ర వేసాను. ఇందాక కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇందులో ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు అండి. కరివేపాకుకి కోపం ఎక్కువ అంట, అందుకే చట్పట్లాడుతుంది. ఇందులో కాస్తంత ఇంగువ, ఇంగువ వేసుకుంటేనే రుచిగా చాలా బాగుంటుంది. అది కూడా వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది చల్లారిపోయింది, నాకు గోరువెచ్చగా అయిపోయింది అనమాట. ఏ కప్తో తీసుకున్నానో మామిడికాయ తురుము అదే కప్తో నేను పావువంతు సాల్ట్ అనమాట. సాల్ట్ తీసుకొని వేసేసుకుంటున్నాను. హాఫ్ కప్ వచ్చి కారం తీసుకుంటున్నాను. ఇలా కలిపేస్తున్నాను ఆయిల్లో. స్టవ్ అనేది ఆపేసే ఉన్నానండి నేను. ఇంకా మామిడికాయ తురుము కూడా వేసేస్తున్నాను. అంతే, మనకి రెడీ అయిపోయింది. నాకైతే ఆయిల్ తగ్గినట్టుగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ అనేది వేడి చేసుకుని ఇందులో కలుపుకుంటాను. ఇందాక దంచి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతిపిండి కూడా వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేడి చేసి వేస్తున్నానండి నేను. అంతే, మనకైతే పచ్చడి అనేది రెడీ అయిపోయింది. అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఏదైనా టిఫిన్లోకి ఇడ్లీలో కూడా బాగుంటుందండి, పప్పొంగల్లోకి.
ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుని తినేసేయచ్చు అనమాట. మామూలుగా అయితే ఇంకా ఊరగాయ లాంటివి పెట్టుకున్నప్పుడైతే కనీసం ఒక రెండు వారాల పాటు వెయిట్ చేయాలా ఆ ముక్క మెత్తబడేదానికి. ఇదైతే చక్కగా అప్పటికప్పుడు చేసుకొని అప్పటికప్పుడు తినేయచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే మాత్రం ఈజీగా ఉంటుందండి టూ మంత్స్ వరకు. తడి తగలకుండా ఉండాలి ఉండాలి అయితే నాకైతే ఇది ఎన్నో రోజులు రాదు. పచ్చళ్ళు అంటే చాలా అంటే చాలా ఇష్టం నాకు. అయిపోద్ది. ఒకసారి టేస్ట్ చూస్తాను, ఉప్పు సరిపోయిందే లేదో. చాలా అంటే చాలా బాగుంది, మాటలు రావట్లేదు, అంత బాగుందండి పచ్చడి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you.